నమస్కారం. అనంతమైన విశ్వానికి అధిపతి, లయకారుడు ఆ పరమేశ్వరుని కంటి నుండి జారిన అశ్రుబిందువులే ఈ ధరణిపై రుద్రాక్షలుగా అవతరించాయి. మానవజాతికి శివుడు ప్రసాదించిన అత్యంత శక్తివంతమైన వరం రుద్రాక్ష. ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినాన రుద్రాక్ష గురించి తెలుసుకోవడం, వాటిని ధరించడం మీ జీవిత గమనాన్నే మార్చివేస్తుంది. ఈరోజు మనం చర్చించుకోబోయే ఈ మూడు రుద్రాక్షల కలయిక మీ జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, శారీరక మరియు మానసిక సమస్యలకు ఒక దివ్యౌషధంగా పనిచేస్తుంది. శివరాత్రి వేళ ఈ రహస్యాలను తెలుసుకోవడం మీ పూర్వజన్మ సుకృతం. మొదటగా మనం 18 ముఖాల రుద్రాక్ష గురించి చెప్పుకుందాం. పురాణాల ప్రకారం ఇది సాక్షాత్తు భూదేవి స్వరూపం. ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి మనిషికి స్థిరత్వం అనేది చాలా ముఖ్యం. ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవకపోయినా, సొంత ఇంటి కల ఎప్పటికీ కలగానే మిగిలిపోతున్నా, లేదా భూమికి సంబంధించిన కోర్టు వివాదాల్లో చిక్కుకుని ఇబ్బంది పడుతున్నా, దానికి కారణం మీ జాతకంలో భూమి కారకుడైన గ్రహం బలహీనంగా ఉండటమే. 18 ముఖీ రుద్రాక్ష ధరించిన వ్యక్తికి భూమాత హృదయం నుండి వచ్చే పాజిటివ్ ఎనర్జీ తోడవుతుంది. ఇది కేవలం ఆస్తిని ఇవ్వడమే కాదు, గర్భస్థ శిశువులకు రక్షణగా, ఆరోగ్యకరమైన సంతాన ప్రాప్తి కోసం కూడా అద్భుతంగా పనిచేస్తుందని శాస్త్రం చెబుతోంది. మీరు వ్యాపారంలో ఉన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా లేదా వ్యవసాయం చేస్తున్నా, ఈ 18 ముఖీ మీ వెంటే ఉండి అఖండమైన ఐశ్వర్యాన్ని చేకూరుస్తుంది. జీవితంలో విజయం సాధించాలంటే కేవలం సంపాదన ఉంటే సరిపోదు, మనల్ని మనం రక్షించుకునే శక్తి కూడా ఉండాలి. అదే మంగళ కవచం. మన జాతకంలో మంగళగ్రహం అంటే కుజుడు దోషపూరితంగా ఉన్నప్పుడు అప్పుల బాధలు, మితిమీరిన కోపం, రక్త సంబంధిత అనారోగ్యాలు మరియు అనుకోని ప్రమాదాలు వెంటాడుతుంటాయి. ఈ సమస్యల నుండి మిమ్మల్ని కాపాడటానికే 3 ముఖీ మరియు 14 ముఖీ రుద్రాక్షల కలయిక అద్భుతంగా పనిచేస్తుంది. 3 ముఖీ రుద్రాక్ష అంటే అది అగ్ని స్వరూపం. అగ్ని ఏ వస్తువునైనా ఎలాగైతే శుద్ధి చేస్తుందో, ఈ రుద్రాక్ష మనలోని నెగటివ్ ఆలోచనలను, భయాన్ని మరియు గత జన్మ పాపాలను దహించివేస్తుంది. ఇది మిమ్మల్ని మానసిక ఒత్తిడి నుండి బయటపడేసి ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక 14 ముఖీ రుద్రాక్ష విషయానికి వస్తే, దీనిని శాస్త్రాల్లో దేవమణి అని కొనియాడారు. ఇది సాక్షాత్తు శివాంశ సంభూతుడైన హనుమంతుని శక్తి కలిగినది. హనుమంతుడు అంటేనే ధైర్యం, బుద్ధి మరియు అజేయమైన విజయం. 14 ముఖీ రుద్రాక్ష ధరించిన వ్యక్తికి శని దోషాలు కాని మంగళ దోషాలు కాని దరిచేరవు. ఇది ఒక అజేయమైన కవచంలా మారి మిమ్మల్ని శత్రువుల నుండి, అకాల మృత్యువు నుండి రక్షిస్తుంది. ఈ శివరాత్రి రోజున మీరు ఈ మూడు రుద్రాక్షలను కలిపి ధరిస్తే అది మీ జీవితానికి ఒక దివ్యమైన రక్షణను ఇస్తుంది.
ఈ మూడింటి కలయిక వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, శత్రువులపై విజయం లభిస్తుంది మరియు చేసే ప్రతి పనిలో. మహాశివరాత్రి పర్వదినాన ఈ రుద్రాక్షలను ధరించడం వెనుక ఒక ప్రత్యేక అంతరార్థం ఉంది. ఆ రోజు రాత్రంతా శివనామ స్మరణతో గడుపుతూ అభిషేకించిన తీర్థంతో ఈ రుద్రాక్షలను శుద్ధి చేయాలి. ఆవు పాలు, గంగాజలం, విభూదితో వీటికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాతే ధరించాలి. గుర్తుంచుకోండి, రుద్రాక్ష కేవలం ఒక అలంకార వస్తువు కాదు, అది సాక్షాత్తు శివుని శక్తి. దీన్ని ధరించినప్పుడు మన నడవడిక, మన ఆలోచనలు పవిత్రంగా ఉండాలి. నియమబద్ధంగా వీటిని ధరిస్తే శివుని అనుగ్రహం మరియు భూదేవి కటాక్షం మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ శివరాత్రిని మీ జీవితంలో ఒక గొప్ప మలుపుగా మార్చుకోండి. ఈ అద్భుతమైన సమాచారాన్ని 10 మందికి చేరవేయండి. హర హర మహాదేవ, శంభో శంకర.